ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యేసుక్రీస్తు ప్రభు జననమును గూర్చి ఆయా విధముల ప్రవచనములు ఆయా భక్తుల ద్వారా ఆయా సమయములలో తెలియచేసి ఉన్నారు. ముందుగా ప్రవచించిన విధానంగానే, ఆయా భక్తులు పలికిన విధానంగానే ప్రభు ప్రత్యక్షత నెరవేరింది. ఆదికాండములో మనము చూసినప్పుడు ప్రభు యొక్క అద్భుతమైన దయా సంకల్పము అక్కడే వెల్లు విరిసింది. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని చిత్తమైన ఈ దయా సంకల్పము, అద్భుతమైన దయా సంకల్పము నెరవేరింది. ఇది మన యుగములోనే, మన తరములోనే మనము కనులారా చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దయా సంకల్పమును బట్టి ప్రభుకు, తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుచు, తన జనతైక కుమారుని ప్రత్యక్షపరచుటకై ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానము. ఆదమవ్వలు పాపం చేసినప్పుడు వారు దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో నిలుచుటకు అర్హత కోల్పోయినప్పుడు తన యొక్క ప్రియమైన బిడ్డలను తిరిగి సంపాదించుకొనుటకై ప్రభువు గొప్ప వాగ్దానం ఇచ్చి ఉన్నారు. గొప్ప ఉగ్రతను కూడా విడుదల చేసి ఉన్నారు. మొదట సర్పము మీద, ఆ సర్పమును వాడుకున్న అపవాది మీద, రెండవది స్త్రీతో, అనగా ఆది.